మన చింటు బాయ్ కూడా తిరిగేస్తున్నాడు వంజంగి. నువ్వు ఎప్పుడు వస్తావు మామ?
చాలా దూరం నుంచి నడుచుకొని వస్తున్నాం. ఎంట్రీ పాస్ 50 రూపాయలు తీసుకుంటున్నారు. దేనికోసం అంటారా? మనం ఇప్పుడు వంజంగి అయితే వచ్చాము. ఈ వంజంగిలో ఫేమస్ ఏంటంటే ఒక్కసారి చూడండి, నేను చూపిస్తాను మీకు. ఇదేనండి ఫేమస్. చూసారా ఎంత బాగుందో. ఇంకా పైకి ఎక్కాలి.
ఈ Vanjangi hills దగ్గర ఇంకా చాలా దూరం ఎక్కాలి. ఎక్కే దారిలోనే ఇదిగో ఈ వ్యూ పాయింట్ అయితే ఇలా కనిపిస్తుంటుందండి. మనం ఆగకుండా కష్టపడి ఎక్కాలి, చాలా దూరం వెళ్ళాలి కొండపైకి అయితే. చాలామంది అలసిపోతున్నారనమాట. కొంతమంది అయితే పైన వరకు రాలేక ఇక్కడ ఫోటోలు తీసుకుని వ్యూ పాయింట్ చూసి వెళ్ళిపోతున్నారు. ఈ వ్యూని ఇక్కడ నుంచి చూస్తేనే ఎంత బాగుంది, ఇంకా మన హిల్స్ పైకి ఎక్కి దగ్గర నుంచి చూస్తే ఇంకెంత బాగుంటుందో. అందుకే ఇంకా త్వరగా ఎక్కాలి. అదే అనమాట ఎంట్రన్స్ గేటు. ఇంకా అలాగ అక్కడ నుంచి దాదాపు ఒక 1 km 1.5 km గల పైకి ఎక్కాలి. మనం హిల్స్ మీద ట్రెక్కింగ్ చేయాలి. ఇప్పుడు అడ్వెంచర్ లాగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా అడ్వెంచర్ గట్రా చేయాలనుకుంటే ఇలాంటి Vanjangi hills దగ్గరకు రావాల్సి ఖచ్చితంగా. వంజంగి వచ్చిన తర్వాత మన వెహికల్స్ అయితే రోడ్డు పక్కన పార్కింగ్ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఒక 2 km వరకు నడవాలండి కొండపైకి.
ఒక 2.5 km ఉంటుంది, నడిచి రావాలి. అందులో ఒక 1.5 km మొత్తం అప్ క్లైంబింగ్ ఎక్కాలి. దాదాపు మనం చేరుకున్నట్టే.
మనం మొత్తానికి పైకి అయితే వచ్చేసాం. ఒకసారి పైన ఎలా ఉంటుందో ఒకసారి అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, దారి మొత్తం ప్లాస్టిక్ బాటిల్సే. మీరు కూడా ఎప్పుడైనా ఇలా వెకేషన్స్కి వచ్చినప్పుడు ఇలా ప్లాస్టిక్ అయితే ఇక్కడ పడేయకండి. ఎందుకంటే మన నేచర్ని చూడడానికి వచ్చాం కదా, నేచర్ని మనమే పాడు చేసుకున్నట్టు ఉంటుంది. నేనైతే రీచ్ అయిపోయాను అనుకున్నాను, కాకపోతే ఇప్పుడే తెలిసింది ఇక్కడ నుంచి కాస్త పైకి ఎక్కాలి. పైనుంచి చూస్తే అసలైన వ్యూ అనేది కనిపిస్తుంది. చూడండి, ఈ పైకి అయితే ఎక్కాలి మనము. ఎలా ఎక్కుతున్నారు చూసారా? ఇదిగో ఎక్కలేని వాళ్ళు అదిగో కింద వైపు గరువు నుంచి ఫోటో తీసుకుంటున్నారండి. అక్కడైతే కొంచెం వ్యూ అనేది కనిపిస్తుంది దూరం నుంచి. మనం పైకి వెళ్ళి చూద్దాం, పైన అయితే ఇంకా దగ్గరగా కనిపిస్తుంది కాబట్టి. ఒకసారి ఎక్కేటప్పుడు కూడా అటు ఇటు చూడండి, వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది అండి. మీరు అది గమనించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కుతున్నాం కదా అని తిన్నగా పైకి ఎక్కిపోతే ఇదిగో ఇలా అదే మన హిల్స్ని చూడడం మానేస్తే ఇదిగో ఇలాంటి వ్యూ అనేది మనం మిస్ అయిపోతామండి. దారి మొత్తం రాళ్ళు గుంతలు ఇలాగ ఎక్కుంటూనే వెళ్ళాలి పైకి. మొత్తానికి మనం కొండపైకి అయితే చేరుకున్నాం. చూడండి ఎంత బాగుందో వ్యూ పాయింట్ అనేది. ఇక్కడ నుంచి ఆ మబ్బులు మబ్బుల్లా కనిపిస్తున్నాయండి. సూపర్గా ఉంది కింద కొండపైన.
వచ్చిన వాళ్ళు పడుకోవచ్చు, తిరగచ్చు, సెల్ఫీలు దిగొచ్చు.
కొండపైన ఎక్కినప్పుడు ఫుల్ వేడి దంచేసిందండి, ఎందుకంటే మనకి ఎక్కడమే దోలు తీరిపోద్ది. ఇంకా తర్వాత చూడండి ఎంత చల్ల గాలి వేస్తుందో ఇక్కడ, ఎంత బాగుందో, స్వర్గం వచ్చినట్టు ఉంది నాకైతే.
లోపల గాలి
చూడండి ఆ వ్యూ పాయింట్ ఎంత బాగుందో, మబ్బుల్లో మనం గాల్లో తేలాడుతున్నట్టుంది. మనం అంత కష్టపడి ఎక్కితే మనకి ఒకసారిగా రిలీఫ్నెస్ వస్తుంది అనమాట ఇలాంటి వ్యూ పాయింట్ చూసినందుకు. కష్టపడి ఎక్కిన దానికి ఫలితం ఇదన్నమాట మనకి.
ఇక్కడ నుంచి పడితే మరి ఏం లేదు.
ఈ వంజంగి వ్యూ పాయింట్ చూడడానికి ఎర్లీ మార్నింగ్ మనం 6 లేదా 5 గంటలకల్లా చేరుకోవాలండి, లేకపోతే మంచి వ్యూ పాయింట్ అనేది మనం కోల్పోతాము. అప్పుడే సన్ రైజ్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది చూడడానికి కొండపై నుంచి. దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇక్కడ రిసార్ట్స్ అయితే ఉన్నాయి మధ్యరాత్రిలో స్టే చేయడానికి. రాత్రి అయితే స్టే చేయొచ్చు, ఒక 1000 రూపాయలు ఉంటుంది నాకు తెలిసి టెంట్ అయితే. స్టే చేసి బాగా ఎర్లీ మార్నింగ్ బయలుదేరి ఇక్కడికైతే రావచ్చు మీరు. వ్యూ పాయింట్ని అయితే చెక్ చేసి ఫుల్ ఎంజాయ్ అయితే చేయండి. ఇంతవరకు చూసినందుకు thanks అండి. అలాగే ఈ కొండపైన మనకు కావాల్సినవన్నీ ఉంటాయి, వాటర్ బాటిల్స్ కానీ టిఫిన్స్ కూడా ఉంటాయి ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరికీ బాధ లేదు.
ఈ వంజంగి ట్రిప్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. ఫైనల్లీ వంజంగి టూర్ అయితే కంప్లీట్ చేసాం. ఛానల్ని ఇలాంటి వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు మళ్ళీ కలుద్దాం. బాయ్.